మంచు ఫ్యామిలీ వివాదం మరింత ముదురుతుంది. పహాడీ షరీఫ్ పోలీసులు రెండు కేసులు నమోదు చేశారు. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో manchu manoj, అతని భార్య భూమా మౌనికపై కేసు నమోదు చేశారు. manchu manoj ఇచ్చిన ఫిర్యాదుతో మోహన్ బాబు అయిన పది మంది అనుచరులపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్,
మొత్తానికి చూస్తే మంచి ఫ్యామిలీ సంబంధించిన దాంట్లో రెండు ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యాయి. ఒక ఎఫ్ఐఆర్ మాత్రము ఒక manchu manoj ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఒక కంప్లైంట్ కూడా ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా manchu mohan babu ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా పోలీసులు రెండు కంప్లైంట్ కూడా ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పటికే ఫిర్యాదు దానిపైన కూడా పోలీసులు ఎంక్వైరీ కూడా ముమ్మరం చేశారు. అయితే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే మంచు మనోజ్ తో పాటు మౌనిక పైన కూడా three twenty nine, three fifty one సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు పహాడీషరీఫ్ పోలీసులు. ఎందుకంటే manchu manoj మౌనికతో తనకు ప్రాణహాని ఉంది, అంతేకాకుండా తన ఆస్తులు కావచ్చు, విలువైన వస్తువులకు సంబంధించి పూర్తిగా వారు వారితో ప్రాణభయం ఉందని చెప్పి కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు ఆ manchu manoj మాత్రము నిన్న పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదు చేశారు. తన పైన తన ఇంట్లో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. అయితే ఇద్దరు ఆ వ్యక్తులకు సంబంధించిన పేరు కూడా ప్రస్తావించారు. వారు మొత్తం ఇంట్లోని యొక్క సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం కూడా వారు ఆ దొంగలించారు. తన పైన దాడి చేసి మరి పూర్తిగా వాటిని తీసుకెళ్లిపోయారని మాత్రం ప్రధానంగా ఇందులో ఫిర్యాదు కూడా చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు కూడా ఆ సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు. అయితే ఈరోజు ఉదయం ఆ తాజాగా ఆ దుబాయ్ నుంచి కూడా manchu vishnu కూడా హైదరాబాద్ కూడా చేరుకున్నారు. హైదరాబాద్ చేరుకొని నేరుగా జల్పల్లిలోని యొక్క మోహన్ బాబు నివాసాన్ని కూడా చేరుకుంటారు. చేరుకున్న దాని తర్వాత ఈ యొక్క ఆస్తుల వివాదం కావచ్చు, అంతేకాకుండా విద్యా సంస్థలకు సంబంధించి ఆ గత కొంతకాలంగా జరుగుతున్న గొడవలు కావచ్చు, వాటన్నిటిపైన కూడా కుటుంబ సభ్యులు కూడా చర్చించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ గొడవ సంబంధించిన నేపథ్యంలో ఒకరిపై ఒకరు తండ్రి కొడుకులు ఫిర్యాదు చేసుకోవడము పూర్తిగా దీనికి సంబంధించి ఆస్తుల తగాదాలుగా పూర్తిగా దీనికి సంబంధించి కూడా తెలుస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా మంచు విష్ణుతో పాటు manchu manoj ఇద్దరి మధ్య కూడా గొడవ జరిగింది. అప్పుడు కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. మంచు ఆ మనోజ్ తన పైన దాడికి పాల్పడ్డారని సంబంధించి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తాజాగా ఈ యొక్క ఆస్తులకు సంబంధించిన విషయంలోనే ఈ యొక్క గొడవలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే పోలీసులు మాత్రం రెండు ఫిర్యాదుల నేపథ్యంలో కేసులు కూడా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. దాని తర్వాత దీనికి సంబంధించి ఏ విధంగా పోలీసులు దీనిపైన లీగల్ గా ముందుకెళ్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి మాత్రము దుబాయ్ నుంచి manchu vishnu మాత్రము హైదరాబాద్ చేరుకున్నారు.
మధ్యాహ్నం తర్వాత దీనికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఆస్తులకు సంబంధించిన విషయం అయితే పూర్తిగా కుటుంబ సభ్యులే చర్చించుకొని మాట్లాడుకునే అవకాశం ఉంటుందా లేదా, లేకపోతే కేసులతోనే పూర్తిగా వీరు ముందుకు వెళ్తారనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, గతంలో కూడా విష్ణు ఇంకా మనోజ్కి మధ్య తగాదాలు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు తండ్రి కొడుకుల మధ్య కూడా తగాదాలు వచ్చాయి. అంటే ఈ రెండు తగాదాలకు ఒకే కారణమై ఉండొచ్చా?
అంటే ఖచ్చితంగా చూస్తే మాత్రము ఆస్తులకు సంబంధించిన విషయంలోనే పూర్తిగా తగాదాలు జరుగుతున్నాయని చెప్పి సినీ సంబంధించిన వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం కూడా కొనసాగుతుంది. ఎందుకంటే manchu manoj మాత్రము తన ఆస్తులు తనకు ఆ పంప అంటే పంపించాలి, తనకు వాటా ఏదైతే ఉందో పంపకాలు జరగాలి అనేది మాత్రము ప్రధానంగా కొన్ని రోజుల నుంచి కూడా ఇంట్లో గొడవ జరుగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే తండ్రి మోహన్ బాబు మాత్రము ఆస్తుల పంపకాల విషయంలో మాత్రము కరాఖండిగా ఉన్నారు. ఇప్పుడే పంచేది లేదు అనేది మాత్రం ప్రధానంగా కొంత చెప్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే తాజాగా manchu manoj మాత్రం కంపల్సరిగా తనకు సంబంధించిన ఆస్తుల వాటా ఏదైతే ఉందో తనకు రావాల్సిందే అని మాత్రం ప్రధానంగా గొడవ జరుగుతున్న నేపథ్యంలోనే పూర్తిగా ఒకరిపై ఒకరు కూడా ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము కుటుంబ సభ్యులు చర్చించుకున్న చర్చించుకున్న దాని తర్వాత ఏం జరుగుతుంది, దాని తర్వాత వీరు ఏ విధంగా ముందుకు వెళ్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, వీలునామాకు సంబంధించిన సంబంధించినంత వరకు ఈ తగాదాలు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించినంత వరకు మీ దగ్గర ఏదైనా అప్డేట్ ఉందా? అంటే ఎలాంటి వీలునామా?
అయితే కుటుంబ సభ్యుల సం కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తుల వివాదం సంబంధించి ఇటు ఆ manchu mohan babu కావచ్చు, మనోజ్ కావచ్చు, విష్ణు కావచ్చు, ఇప్పటివరకు ఆస్తులకు సంబంధించిన విషయంలో ఎక్కడా కూడా వీరు మీడియాతో మాట్లాడిన పరిస్థితి లేదు.
చెప్
ఎన్ని ఆస్తులు ఉన్నాయి అయితే వీరికి సంబంధించిన పంపకాలు కావచ్చు, వీలునామా సంబంధించిన విషయంలో ఎక్కడా కూడా వీరు మాట్లాడిన ప్రస్తావన లేదు. అయితే ఇందులో ప్రధానంగా ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, అసలు manchu manoj కి యొక్క ఆస్తులకు సంబంధించిన విషయంలో ఎంత ఆస్తులు వస్తాయనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి ఈ విషయంలో ఆ మోహన్ బాబు మాట్లాడితేనే పూర్తిగా అన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందని మాత్రం ప్రధానంగా ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది.
Right Pawan, thank you.